మరి ఏ రీతిగా ఉన్న విషయాన్ని గురించి మత్తయి సువార్తికుడు చెప్తే ఏమంటున్నాడంటే, 45వ వచనములో మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతా కూడా ఏమున్నదంట? చీకటి కమ్ముకొనెను. It's a supernatural darkness, never happened any time in the history. ఉదయం మధ్యాహ్న కాల సమయములో చీకటి కమ్ముకొనుట ఇది ఒక సూపర్ న్యాచురల్ ఈవెంట్గా మనం చెప్పవచ్చు. ఎందుకంటే సోలార్ ఎక్లిప్స్ వచ్చినప్పుడు ఏదో ఒక 10 సెకండ్లో, 5 సెకండ్లో, లేకుంటే 1 నిమిషం, 2 నిమిషాల వరకు ఒక నిమిషం చీకటిగా ఉండవచ్చు మాత్రము. అయితే బైబిల్ గ్రంథంలో యేసయ్య ఎప్పుడైతే ఆ యొక్క శిలువకెక్కాడో 3 గంటల వరకు, మధ్యాహ్నము 3 గంటల వరకు చీకటి కమ్ముకొనెను. లూకా సువార్తికుడు దాని గురించి ఏమంటే the sun became darkened అని ఇచ్చాడు. చీకటి అయిపోయేది యేసుక్రీస్తు ఆ సిలువకెక్కే లోపల. చరిత్రకారులు మరి రాస్తున్న సమయంలో, రోమా ఆ సమయంలో ఉన్న చరిత్రకారులు రాస్తూ మరి ఏమంటున్నారంటే, మరి ఒక లేఖనము దొరకడం జరిగింది. ఆ చరిత్రకారులు ఫ్లేగాన్ మరి టర్టూలియన్ అనే ఇద్దరు రోమా చరిత్రకారులు ఏం రాశారంటే, ఆ ఉన్న రోమా సామ్రాజ్యం అంతా కూడా చీకటి వచ్చేసింది. వారు 3 గంటలు క్యాండిల్స్ను పెట్టుకొని మరి ఆ ఏమైందో అని అందరూ కూడా ఒక విభ్రాంతులై చూసే ఒక పరిస్థితి. మరి యేసుక్రీస్తు సిలువలో ఉన్నప్పుడు ఏమైంది చెప్పండి? మొట్టమొదటిగా చీకటి వచ్చేసింది. 50 వచనములో చూడండి, యేసు ఎప్పుడైతే చనిపోయాడో, యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే ప్రాణం విడిచిపెట్టారో అప్పుడు ఏమైందంట? దేవాలపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను. తెర ఎప్పుడన్నా చినగాలి అంటే, ఎవరన్నా చినగొట్టాలంటే వారు ఏం చేస్తారు? కింది నుండి తెర చీలుస్తూ ఉంటారు. దేవాలయములో, హేరోదు నిర్మించిన దేవాలయములో ఒక పెద్ద తెర ఉండేది. పరిశుద్ధ స్థలానికి మరి అతి పరిశుద్ధ స్థలానికి రావాలి అన్నట్లయితే ఒక తెర ఉండేది. ఆ తెర చాలా మందముగా ఉండేది. మరి అది చినిగిపోవడానికి అవకాశము లేదు. ఎన్నో దారాలతో పాటు కట్టుబెడ్డ ఒక పెద్ద ఎడల్పైన ఒక తెర అది. ఎప్పుడైతే యేసయ్య ఆ యెరూషలేములో అవుట్స్కర్ట్స్లో ఎప్పుడైతే చనిపోయారో ఆ ఎఫెక్ట్ ఏమైపోయిందంటే దేవాలయపు యొక్క తెర ఎక్కడి నుండి చినిగిందంట? పైనుండి చినిగింది. దాని అర్థం ఏంటంటే it's also a supernatural event. Nobody has torn, it's torn from the top to bottom. పైనుండి తెర చీలినట్లు మనం చూస్తాం. ఇది రెండవ ఎఫెక్ట్. ఏంది దీని అర్థము? మరి ఎప్పుడైతే మరి మనం చూస్తామో తెరలోకి పరిశుద్ధ స్థలానికి పోవాలన్నట్లయితే పాత నిబంధనలో సంవత్సరానికి ఒకసారే ప్రధాన యాజకుడు వెళ్ళిపోవాలి. ఒకసారి ఎవరంటే వారు పరిశుద్ధ స్థలానికి వెళ్ళడానికి వీలు లేదు. అయితే యేసుక్రీస్తు మన కొరకు ఎప్పుడైతే ప్రాణం ఇచ్చాడో, ఎప్పుడైతే యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు చనిపోయాడో అప్పుడేం జరిగింది? తెర చీలిదని అర్థం ఏంటంటే మనమందరము కూడా దేవుని యొక్క సన్నిధిలానికి మనం వెళ్ళిపోవచ్చు, దేవుని యొక్క పరిశుద్ధ స్థలానికి మనం వెళ్ళిపోవచ్చు. దేవుడైతే ఎప్పుడు చనిపోయాడో మనందరినీ కూడా ప్రధాన యాజకులుగా మనమందరము కూడా దేవుని ప్రసన్నతలో మనం వచ్చాం. ఈరోజు ఆదివార సంఘమును కూడా ప్రభు బల్ల దగ్గరికి రావాలి అన్నట్లయితే మనకు వీలు కాదు. ప్రభు సన్నిధానానికి మనం రావాలి అన్నట్లయితే ఇది దేవుని యొక్క కృప కావాలి. ప్రభు సన్నిధానానికి రావాలన్నట్లయితే అది వీలు కాదు. అలాంటి ప్రసన్నతలేకి, అలాంటి పరిశుద్ధుని యొక్క సన్నిధిలేకి మనం అందరం కూడా రావాలి అన్నట్లయితే అది దేవాలయం యొక్క తెర చీలిన దాన మనము దేవుని యొక్క ప్రసన్నతలేకి ఈరోజు మనం రాగలము. మొట్టమొదటి ఏం చేశాము, ఏం చూశాము? యేసుక్రీస్తు సిలువలో ఉన్న సమయంలో అంతా కూడా చీకటైపోయింది. రెండవది, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రాణం విడిచి వదిలిపెట్టాడో ఏం జరిగింది అక్కడ? ఏం జరిగిందండి అక్కడ? దేవాలయపు యొక్క తెర పైనుండి క్రిందిగా తీర్చాను. మూడోది చూడండి ఏం జరిగింది అక్కడ? ఏం జరిగిందంట? భూమి వణికెను. అర్త్క్విక్ భూమి ఈ మధ్య కాలంలో మనం చూసాము. మయన్మార్లో మరి మయన్మార్లో మరి థైలాండ్లో భూకంపాలు జరిగినాయి. భూమి వణకడము.
ఎప్పుడైతే సృష్టికర్త చనిపోయాడో, తన ప్రాణాన్ని అప్పగించాడో, తన ప్రాణాన్ని ఇచ్చాడో, భూమికి తెలిసిపోయింది తన సృష్టికర్త తన ప్రాణాన్ని ఇచ్చాడు. ఎప్పుడైతే ఈ ఎఫెక్ట్స్ చూస్తామో అది అన్ని వైపులా ఎఫెక్ట్ వచ్చేసింది. పైన ఆకాశములో చీకటి, క్రింద భూమి కూడా వణకడం జరిగింది.
అంతేకాకుండా బండలు కూడా బద్దలాయను. మరి ఆ యొక్క యెరూషలేం పట్టణము దాదాపు కొండ ప్రాంతాలు, Jerusalem is surrounded by the mountains. ఇవన్నీ కూడా ఆఫ్టర్ ఎఫెక్ట్. చనిపోయిన వెంటనే ఇక్కడ ఉన్నది ఏం జరిగిందంటే భూమి కంపించెను, బండలు బద్దలాయెను. చూసుకోండి, యేసుక్రీస్తు యొక్క ఆ యొక్క చనిపోయిన వెంటనే, తన ప్రాణాన్ని దేవుడు అప్పగించిన వెంటనే, తాను కంట్రోల్లో ఎవరో చంపలేదు మాత్రము, తానేం చేశాడు? తన ప్రాణాన్ని ఇచ్చినప్పుడు బండలు కూడా బద్దలైపోయినాయి. యెరూషలేములో ఉన్న కొండలన్నీ కూడా, అనేక ప్రాంతాలన్నీ కూడా ఉన్న ప్రాంతాలన్నీ కూడా కొండలు ఏమైపోయాయి? బద్దలైపోయాయి. భూమి వణికేసింది. It's an remarkable event అని మనం చెప్పవచ్చు. ఒక సృష్టికర్త చనిపోయినప్పుడు they are all experienced, not only the human beings, not only the event, అన్నీ కూడా వణికినట్లు మనము బైబిల్ గ్రంథములో మనము చూడగలం. అంతేకాకుండా ఒక మంచి 52వలో మరొక విషయాన్ని మనం చూస్తాం. ఏంటంటే సమాధులు తెరవబడ్డాయి. యెరూషలేములో మరి ఏమైతే మనుషులు చనిపోయారో సమాధులు అక్కడున్న సమయంలో సమాధులు తెరవబడ్డం అంటే అర్థం ఏంటి? నిద్రించిన అనేక మంది పరిశుద్ధ శరీరములతో లేచాను. చూడండి ఎలాంటి గొప్ప అద్భుతము. క్రీస్తు మరి ఈ లోకములో ఉన్నప్పుడు అనేకులను చనిపోయిన వారిని లేపాడు. మరి సెలవకు ముందు ఆయన మరణములో చనిపోయిన లాజరును లేపాడు మాత్రము. ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడు? యేసయ్య చనిపోయిన వెంటనే ఆ పవర్ ఎక్కడి దాకా పోయింది? భూమికి అంతే కాదు, భూమిలో చనిపోయిన వారు కూడా వారందరూ కూడా సమాధులలో నుండి లేపబడడం జరిగింది. అంతేకాకుండా వారు అనేకులు సమాధులు లేచి అక్కడి బయటికి వచ్చి లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణములో యెరూషలేములో ప్రవేశించి అనేకులకు అగపడిరి. Praise the Lord. ఒక్కసారి ఆలోచన చేయండి, దేవుడు మరి యేసయ్య తన ప్రాణాన్ని అప్పగించిన తర్వాత జరుగుతున్న ఈవెంట్స్ను ఒక్కసారి కేర్ఫుల్గా మీరు బైబిల్ గ్రంథంలో అబ్జర్వ్ చేయండి. ఎలాంటి గొప్ప మనం ఏమన్నా చనిపోతే ఏమన్నా జరుగుతుందమ్మా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక మిడత, ఒక పావురమన్నా ఏమన్నా కింద పడుతుందా? లేకుంటే మనం చనిపోతే ఏమన్నా ఒక ఇంటికన్నా ఎవరిదన్నా ఏమన్నా జరుగుతుందా? మనమందరం ఎందుకు ఏమన్నా భూకంపం జరుగుతుందా? లేకుంటే బస్సులు బంద్ అయిపోతాయి? ఏమన్నా జరుగుతాయమ్మా? ఏమి జరగవు. మనం మానవులమే. కొంతమంది చిత్రించారు, ఎవరో చనిపోతే ఎర్రగైండు, సూర్యుడు ఇదైపోయిండు, ఇవన్నీ కూడా బండలు. ఇలాంటి కథలు మీరు నమ్మగాకండి. ఎప్పుడైతే సృష్టికర్త చనిపోయాడో, ఎప్పుడైతే ఆయన 3 గంటల సేపు అతడు యేసయ్య మరి ఆ యొక్క సిలువలో ఉన్న సమయంలోనే లోకమంతా కూడా ఏం జరిగిందంటే చీకటి కమ్మెను. అంతేకాదు, చీకటి అంతే కాకుండా ఆయన తన ప్రాణాన్ని అప్పగించినప్పుడు దేవాలయములోని ఉన్న తెరనే పైనుండి కింద దాకా చినగడము జరిగింది. భూకంపాలు షేక్ అయిపోయినాయి, బండలు బద్దలైనాయి. అంతేకాకుండా సమాధులు కూడా తెరవబడ్డాయి. సమాధులు తెరవబడ్డం అంతేకాకుండా అక్కడ ఉన్న అనేకులు పరిశుద్ధులు చనిపోయి లేచి అనేకమైన పరిశుద్ధ పట్టణములో అనేకులకు అగపడిరి.
ఒక్కసారి అర్థం చేసుకోండి, ఆలోచన చేసుకోండి. మీ ఎవరైనా చనిపోయిన వారు సడన్గా వచ్చి మళ్ళీ మన ఇంటికి వచ్చి కనపడితే ఎట్టుంటుంది పరిస్థితులు? ఎవరైనా మీ ప్రియులు చనిపోయిన వారు, పరిశుద్ధులు, దేవుని తెలుసుకొని చనిపోయిన వారు సడన్గా లేచినట్లయితే మన పరిస్థితి ఏ రీతిగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయన సృష్టికర్త, సృష్టి ఆయనకు తన వైపైన ఒక ఆ యొక్క భయపడి ఆ సృష్టి తన్ను తాను నమస్కరించి ఆ దేవాది దేవునికి మరి తన్ను తాను సమర్పించుకున్నట్లు మనం చూస్తాం. అంతేకాకుండా చూడండి, చివరి ఎఫెక్ట్ మనం చూద్దాం. 54వ వచనములో అక్కడ శతాధిపతిని మనం చూస్తాము. శతాధిపతి అంటే ఆ యేసుక్రీస్తును సిలువ వేసిన ఆ యొక్క శతాధిపతి, ఇన్స్పెక్టర్ అని చెప్పొచ్చు మనము. అతనికి శతాధిపతి ఎందుకు పిలువబడతాం పేరు? అతని దగ్గర నువ్వు చనిపోయినప్పుడు ఏదన్నా భూకంపం జరిగిందా, లేకుంటే బండలు ఏమన్నా బద్దలైపోయినాయా, లేకుంటే ఏమన్నా చీకటి ఏమన్నా చీకటిగా అర్పించుకుని ఏమన్నా సమాధిలో లేచారా, ఎవరు కూడా లేదైతే వీరికి ఒక వినూత్నమైన ఎక్స్పీరియన్స్ కలిగింది, అద్భుతమైన ఎక్స్పీరియన్స్ కలిగింది. ఏంటి ఎక్స్పీరియన్స్ అంటే గిన వారు ఎప్పుడు కూడా ఇలాంటి జరగలేదు. అందుకనే ఒక స్టేట్మెంట్ ఇచ్చింది చూడండి. ఏమంటే స్టేట్మెంట్ అంటే, ఈయనే దేవుని కుమారుడని చెప్పుకొనిరి. చెప్పుకోలేదంటే చెప్పుకొనిరంటే అక్కడ యేసుక్రీస్తు సిలువ చనిపోయిన వెంటనే అనేకులు మారు మనసు పొందారు. Praise the Lord. దానిలో శతాధిపతి మరియు ఆయనతో కలిసిన సైనికులు కూడా యేసుక్రీస్తుని ఏమని నమ్మారు? అతను నిజముగా దేవుని కుమారుడు. దేవుని కుమారుడు అంటే దేవుడు అని వారు గ్రహించుకున్నారు. భూమిని కంపించేది ప్రత్యక్ష సాక్ష్యం చూశారు. అంధకారము చీకటి అంతా కమ్ముకున్నది చూశారు. బండలు బద్దలైనవి వారు విన్నారు. మరి సమస్తము భూమిలో మరి ఆ యొక్క దేవాలయంలో తెర కూడా చాలా పెద్దమైన తెర. ఆ తెర పై నుండి కింది వరకు చినగడము వారందరూ కూడా గ్రహించారు. గ్రహించిన వెంటనే అందరూ కూడా వారు ఒక్క డిసిజన్కి వచ్చారు. ఏంటంటే యేసుక్రీస్తు ఆయన దేవుని నిజముగా ఆయన దేవుని కుమారుడు. ఈరోజు నేను మీకు ప్రశ్నలు వేస్తున్నాను, మీరేమని అనుకుంటున్నారు యేసయ్యను? What you believe on the Lord Jesus Christ? ఇంకా ప్రవక్తగా అనుకుంటున్నావా? లేకుంటే నీ కోరికలు ఏదైతే నీకు నీ పరిస్థితులను బాగు చేయాలని అంతే అనుకుంటున్నావా? దేవా నాకు ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి, దాన్ని బాగు చేయడానికి నువ్వు అంతే అనుకుంటున్నావా? లేకపోతే నాకు జాబ్ దొరకటం లేదు, దాని గురించి నన్ను కేవలం దాని గురించి నా యేసుక్రీస్తు నా ప్రాబ్లం సాల్వ్ చేస్తా అనుకుంటున్నావా? లేకపోతే దానికన్నా ఎక్కువగా దేవుడే నా రక్షకుడు, యేసయ్యనే నా రక్షకుడు అని అనుకుంటున్నావా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు మరి ప్రభు బల దగ్గరకు ఉన్న సమయంలో ఒక్క విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. యేసయ్య ప్రాణము ఆయననే ఇచ్చాడు. చూడండి, 50 వచనములో ఆయన బిగ్గరగా కేక వేసి, సమస్తము కూడా జరిగిందని చెప్పుకొని బిగ్గరగా కేక వేసి ఏం చేశాడు? తన ప్రాణాన్ని విడిచాడు. He gave up his spirit, he yielded his spirit. ఆయననే తన ప్రాణాన్ని అప్పగించాడు. మరి ప్రభు బాకల దగ్గరకు వచ్చుతున్న సమయంలో మరి అన్నీ కూడా భూమి, ఆకాశము, చంద్రుడు, సూర్యుడు అందరూ కూడా ఏం చేశారు? దేవునికి సాగిలపడ్డారు. తమదైన శైలిలో ఆ యొక్క సృష్టికర్త తన ప్రాణాన్ని అప్పగించినప్పుడు తమదుగా వారు అందరూ కూడా ఈ యొక్క భూమి ఆకాశము కూడా కంపించినట్లు మనం చూస్తాం. ఈరోజు మరి యేసుక్రీస్తు బల్ల దగ్గరికి వస్తున్న సమయంలో కూడా మనము కూడా భయముతోనూ వణుకుతోనూ దేవుని దగ్గరికి వచ్చి, దేవా నీకు స్తోత్రాలు తండ్రి, నా గురించి మీరు చనిపోయారు ప్రభువా, నా గురించి నువ్వు మరణము నొందావు ప్రభువా, ప్రభా నేను చేసిన పాపాల గురించి మీరు నా స్థలంలో చనిపోయారని మనమందరము ప్రభు బల్ల దగ్గరికి వస్తాము. మరి రాత్రి ఆ సృష్టికర్త చనిపోక మునుపు ఒక రొట్టెను తీసుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, దీనిది తీసుకొనుడి, ఇది అనేకుల కొరకు ఇవ్వబడ్డ నా శరీరం అని చెప్పాడు. అంతేకాకుండా పిమ్మట ఆయన ఒక గిన్నెను పట్టుకొని స్తోత్రము చేసి, దీని అన్నీ కూడా త్రాగుడి, ఇది అనేకుల కొరకు పాప నిమిత్తమై పాపుల కొరకు కార్చబడిన నా రక్తం అని చెప్పి, దీన్ని తాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుడి, త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకునంటే యేసయ్య ఆ యొక్క సందర్భాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాం. కళ్ళు మూసుకొని ఆ చనిపోయిన సమయంలో చీకటి చీకటి ఆవరించబడ్డది. ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాము. ఆలయంలో తెర చీలబడ్డది. ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాము. బండలు బద్దలైన ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాము. మహాభూకంపం వచ్చేసింది. ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాము. సమాధులు తెరవబడ్డాయి. ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకున్నాం. అక్కడ ఉన్న శతాధిపతులు, సైనికులు అందరూ కూడా ఈయననే దేవుని కుమారుడు అని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని, దేవా నాకు కూడా నీ రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి, నాకు కూడా ప్రభువా నిన్ను దేవాది దేవునిగా, దేవుని కుమారునిగా చూచే కృపను మనం అనుగ్రహించమని ఈ బల్ల దగ్గరికి మనము ప్రవేశిస్తాం. Thank you lord యేసయ్య, ఈ ఉన్నతమైన ఈ బల్లారాధన మాకు అనుగ్రహించావు ప్రభువా, నీకు స్తోత్రాలు. మేము ఎలాంటి వారమో తండ్రి, నీ వాక్యములో ప్రభువా మీరు దేవుని కుమారునిగా ప్రభువా మీరు అప్పగించారు ప్రభువా, మా కొరకు, పాపులమైన మా కొరకు ప్రభువా మీరు చనిపోయినందుకు నీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాం తండ్రి. ఆ రాత్రి ప్రభువా మీరు ఇచ్చిన ఆ రొట్టెను, ఇయ్యబడిన ఆ యొక్క పానీయాన్ని బట్టి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. నిన్ను జ్ఞాపకం చేసుకొని తండ్రి, మేము ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకొని నీ కొరకు, నీ కొరకే జీవించే కృపను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి.